నమస్తే అన్న, తొలి వెలుగు రఘు అన్న మీద జరిగిన ఎలిగేషన్స్కి సంబంధించి వాడెవడో వర్టెక్సోడు, వాడు భూములు కబ్జా పెట్టి వాని ఇష్టం వచ్చిన తీరుగా ఆరోపణలు చేసుకుంటూ పోతే రఘుకు ఒకసారి కాల్ చేద్దాం.
అంటే మంచి చేసేటోళ్ళ మీద ఇంత బురద చల్లితే మంచిగా వాళ్ళు నమ్మరు, వాళ్ళ మాట నమ్మకుండా చేద్దామని అని కథ.
అట్లా అన్నట్టు అంతే. రఘు బహుశా లైవ్లో ఉన్నాడేమో అక్కడ.
లైవ్లో ఉండి ఉంటాడు.
మీరు కాల్ చేస్తున్న.
రఘు పైన వర్టెక్స్ వాళ్ళు, టీ న్యూస్ వాళ్ళు ఇంకెవరైతే ఆరోపణలు చేసిరో మీకు దమ్ముంటే ఆధారాలు నిరూపించండి. రఘు యాభై లక్షలు లంచం తీసుకున్నాని చెప్పిర్రు, నీకు దమ్ముంటే ఆధారాలు నిరూపించండి, లేదంటే మీరు తప్పైపోయింది క్షమాపణ కోరుతున్నామని చెప్పండి. నిన్న మళ్ళా రఘు ఉద్యమకారులందరినీ తీసుకొని పోయిండాడికి, రైతులు వచ్చిర్రు, బాధితులు వచ్చిర్రు.
హలో అన్న, గుడ్ మార్నింగ్.
రఘు
ఆ,
రఘు నేను మళ్ళీ నన్ను మాట్లాడుతున్నా.
చెప్పన్నా.
ఆ రఘు, ఈ వర్టెక్స్ కంపెనీది ఏంది అసలు? వర్టెక్స్ కంపెనీ చేసిన కార్యక్రమం ఏంది రఘు?
వర్టెక్స్ కంపెనీ అక్కడ మొత్తం మూడు వందల నలభై ఎకరాలు అది. అందులో ఉన్నాయి ఒకటి అసైన్డ్ భూములు ఉన్నాయి, దళితుల భూములు ఉన్నాయి.
ఏమున్నాయి రఘు?
రెండోది ఎయిర్పోర్ట్ భూములు ఉన్నాయి. మూడోది రెండు చెరువులు ఉన్నాయి. నాలుగోది కొంతమంది ప్రజల వాళ్ళ వాళ్ళకు వ్యాపారం వాళ్ళకి సంబంధించిన
రఘు రఘు నా ఫోన్ నా ఫోన్లోకి ఏం చేస్తావు?
ఇవన్నీ.
ఇది సుదర్శన్ అన్న ఫోన్, ఇది ఇంటర్నేషనల్ ఫోన్.
ఇది కొంచెం నెట్వర్క్ ప్రాబ్లం వస్తుంది.